Hello everyone, welcome back to our channel. ఈరోజు అయితే ఒక మంచి హెయిర్ టిప్ అయితే నేను మీ ముందుకైతే వచ్చానండి. ఈ రోజులలో చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా కామన్గా ఉండే ప్రాబ్లం ఏంటంటే జుట్టు రాలిపోయే సమస్య అయితే ఉందండి. ఎన్ని షాంపూలు వాడినా ఏం చేసినా కానీ అసలు జుట్టు రాలడం మటుకు ఆగడం లేదండి. మా పాపకు కూడా జ్వరం వచ్చి జుట్టు అయితే రాలిపోయిందండి. నాకు అసలు ఏం చేయాలో అర్థం కానప్పుడు మా అమ్మ ఈ టిప్పు నాకైతే చెప్పిందండి. చాలా బాగా వర్క్ అయితే అవుతుందండి. ఇది మూడే మూడు ఇంగ్రీడియంట్స్తో ఈజీగా ఈ హెయిర్ ప్యాక్ అనేది మనం రెడీ చేసుకోవచ్చండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. 2 గుప్పెళ్ళు కరివేపాకు, 1 ఉల్లిగడ్డ, అలాగే ఒక హాఫ్ కప్పు పెరుగండి. పుల్లటి పెరుగైతేనే యూజ్ చేయాలి, దీనికి మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఇప్పుడు మిక్సీ జార్లోకి కరివేపాకుని వేసుకోవాలి. కరివేపాకు ఎక్కువ మోతాదులో ఉండేటట్టు చూసుకోండి. మనకు మెయిన్ ఇంగ్రీడియంట్ కరివేపాకే. ఇప్పుడు మిక్సీ జార్లోకి కరివేపాకు, ఉల్లిపాయ, అలాగే పెరుగు, కొన్ని వాటర్ వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. చూడండి, అంతేనండి. సింపుల్గా మూడే మూడు పదార్థాలతో ఈ ప్యాక్ మనం రెడీ చేసుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా ప్యాక్ రెడీ అయిపోయింది. చూపిస్తున్నాను చూడండి వీడియోలో. మా పాపకు మొత్తం హెయిర్ మొత్తం అప్లై చేస్తున్నాను. ముందర భాగంలో మా పాపకు చాలా వరకు హెయిర్ ఫాల్ అనేది అయ్యిందండి. జ్వరం వచ్చి మా పాపకు హెయిర్ ఫాల్ అయితే నేను వారంలో 2 సార్లు ఈ టిప్ అనేది ఖచ్చితంగా యూజ్ చేస్తానండి. చాలా వరకు నాకు మంచి రిజల్ట్ అయితే కనిపించింది ఈ ప్యాక్ యూజ్ చేయడం వలన. అందుకనే ఈ వీడియో మీకు షేర్ చేయడం అయితే జరిగిందండి. చాలా వరకు ఈ ప్రాబ్లం ఎదుర్కొంటున్నారని నేను ఈ మంచి టిప్ మీకు కూడా యూజ్ అవుతుందని నేను దీన్ని అప్లోడ్ అయితే చేశానండి. చూడండి, ఇలాగా హెయిర్ ప్యాక్ మొత్తం అప్లై చేసిన తర్వాత ఒక గంట ఉన్నిచ్చి తర్వాత తలస్నానం చేసేయాలి. చూడండి, నేను గంట తర్వాత చూపిస్తున్నాను. మంచిగా ఎండిపోయింది ప్యాకు. ఇప్పుడు గంట తర్వాత స్నానం చేసేయాలి. చూడండి, స్నానం చేసిన తర్వాత చూపిస్తున్నాను. జుట్టు చూడండి ఎంత సిల్కీగా, ఎంత సాఫ్ట్గా, ఎంత స్మూత్గా ఉందో. చాలా బాగా వర్కౌట్ అవుతుందండి. మీకు ఈ టిప్ నచ్చినట్టయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.